Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ యొక్క ఫ్రైడే, ఈ శుక్రవారం దినంలో 24వ సంవత్సరం 31వ తేదీ మే నెల శుక్రవారం దినంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినాన్ని కూడా ఆ ప్రభు మనకు గిఫ్ట్గా దయచేశాడు. ఈ దినం కూడా కేవలము ఆ ప్రభు ఉచిత కృప వలన ఈ లోకంలో జీవించడానికి దేవుడు అనుమతి మంజూరు చేశారు. అందును బట్టి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారము దాదాపుగా కొన్ని వందల ఎపిసోడ్స్ అయిపోయినాయి. మనము అనుదినము ఈ అనుదిన ఆహారాన్ని భుజించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని సహాయంలో మనము ముందుకు సాగిపోదుము గాక. ఈ దినము కూడా ఆత్మదేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనంలో, మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము. మరి ఒకసారి చదవనా? చూడండి ప్రియులరా, అపోస్తుడైన పౌలు గారి యొక్క నిబద్ధత, ఆ నిరీక్షణ, ఆ యొక్క పట్టుదల, ఆ వైరాగ్యము అంటాను నేను. ఎంత గొప్ప వైరాగ్యం అది. రోమా సంఘానికి లేఖ రాస్తూ 14వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు ఆయన, మనము బ్రతికినను చనిపోయినను క్రీస్తు వారమై ఉన్నాము. అంటే ఈ లోకంలో నువ్వు బ్రతకడం దేనికోసరం? ఈ లోకంలో నువ్వు జీవించడం దేనికోసరం? ఒకవేళ చనిపోయినా సరే దేనికోసరం? ఒక లక్ష్యం ఉంది ఆయనకి. ఒక లక్ష్యము కలిగి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వైరాగ్యం కలిగి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అది ఏంటనగా, నువ్వు బ్రతికినా చనిపోయినా క్రీస్తు వారమై ఉన్నాము. బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము అంటాడు.
బ్రతికితినా దేవుని కోసం బ్రతుకుతా, చావా అది నాకు లాభం. ఎందుకు చావైతే లాభం అన్నాడు? నేను చనిపోతే నా ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. కాబట్టి బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని అన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నేను అంటాను, విశ్వాస జీవితంలో బ్రతికితే, దేవుని బిడ్డలంగా బ్రతికితే ఇలాంటి వైరాగ్యం కలిగి బ్రతకాలి, ఇలాంటి పట్టుదల కలిగిన విశ్వాసం కలిగి బ్రతకాలి, ఇలాంటి నిరీక్షణ కలిగి బ్రతకాలి. దేవుని కోసం బ్రతుకుదాం, ఈ లోకం కోసం కాదు. బ్రతికామా ప్రభు కోసం బ్రతుకుతాం. ఎందుకంటాడంటే అపోస్తలుడైన పౌలు గారు అంత గొప్ప మాట. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 24వ వచనంలో, ప్రియా బిడ్డ, ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, నా ప్రాణము నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. చూడండి ఏమంటాడు, నా ప్రాణము నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. నా ప్రాణాన్ని నేను ప్రియమైనదిగా ఎంచుకోవడం లేదు. నేను బ్రతికినా క్రీస్తు కోసం బ్రతుకుతా, చనిపోయినా క్రీస్తు కోసం చనిపోతా. నా ప్రాణం నాకెంత మాత్రం ప్రియమైనదిగా కాదు. అవును ప్రియులారా, అనేక మారులు ఆయన ప్రాణ పణంగా పెట్టడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఎక్కడ కూడా భయపడలేదు. ఏ పరిస్థితిని ఆయన ఎదుర్కొన్నాడు. ఎందుకోసము? దేవుని కోసరం బ్రతకడానికి, క్రీస్తు కోసరం బ్రతకడానికి, సిలువ వేయబడిన యేసయ్యను ప్రకటించడానికి, క్రీస్తు రక్షణను అనేక మంది అన్యజనులకు ఆయన చెప్పడానికి, అనేక మందిని రక్షణ వెలుగులోనికి తీసుకొని రావడానికి. ప్రియులారా, శిష్యులైతే ఆసియా ఖండంలోనే సేవ చేశారు. కానీ అపోస్తలుడైన పౌలు గారు ఆసియా, ఐరోపా, మిగతా ఖండాలు కూడా ఆయన ప్రయాణం, సుదీర్ఘ ప్రయాణం చేసి దేవుని సువార్త ప్రకటించాడు. ఆయన సుదీర్ఘ సువార్తిక యాత్రలో అనేక కష్ట నష్టాలు పడ్డాడు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషించితిని. ఏమండి, నేను పానార్పణముగా పోయబడుతూ ఉన్నా కూడా నేను ఆనందిస్తాను, సంతోషిస్తాను అంటాడు. దేంట్లో? సేవలో, విశ్వాసంలో, విశ్వాస సంబంధమైన సేవలో నేను ప్రాణార్పణముగా పోయబడినను. నేను ఆ ప్రాణార్పణముగా పోయబడటం సిద్ధంగా ఉన్నాను. ఆ సేవలో దానికోసము నేను ప్రాణార్పణముగా పోయబడతాను. అయితే అది నాకు ఎంతో, మీతో కూడా నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. మనము బ్రతికినను చనిపోయినను క్రీస్తు వారమై ఉన్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెను. మనము జీవించువారు ఇక మీదట మన కొరకు జీవించకూడదు. మన కోసము మృతి పొంది తిరిగి లేచిన ఆ ప్రభు కోసమే మనం జీవించాలి. అదండి, అది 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 అపోస్తలుడైన పౌలు గారి వైరాగ్యం. కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ ఆయన ఈ విధంగా ఆయన ఆ లేఖలో ప్రస్తావిస్తాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మనము బ్రతికినను చనిపోయినను యేసుక్రీస్తు వారమై ఉండాలి. మన విశ్వాస జీవితంలో ఒక వైరాగ్యము కలిగి జీవించాలి. కడవరి దినాల్లో ప్రభు కోసము మనము ఏ విధంగా జీవించాలంటే ఒక నిశ్చయత కలిగి, ఒక నిరీక్షణ కలిగి, ఒక నిబద్ధత కలిగి, ఒక స్పెషాలిటీగా నువ్వు జీవించాలి. నీ జీవన విధానము అది యేసు క్రీస్తు కొరకై ఉండాలి. క్రీస్తు బిడ్డగా జీవించాలి, క్రీస్తు బిడ్డగా చనిపోవాలి. నేను జీవించానా దేవుని కోసం, చనిపోయినానా అది నాకు లాభం. ఎందుకంటే నేను దేవునితో నేను చాలా మనశ్శాంతిగా ఆ ప్రభుతో సహవాసం చేస్తాను. ఒకవేళ జీవించానా ప్రభు కోసమే జీవిస్తాను. అది కష్టమైనా సరే, నష్టమైనా సరే, వ్యాధి అయినా సరే, బాధ అయినా సరే, సుఖమైన దుఃఖమైన, వేదనైనా శోధనైనా, కన్నీరైనా కడగండ్లైనా, ఏ పరిస్థితులైనా కూడా దేవుని కోసము నేను జీవిస్తాను అని చెప్పి అపోస్తలుడైన పౌలు గారు చెప్తూ సంఘాలను ఆ విధంగా బలపరుస్తారు. ప్రియ దైవజనులారా, ఒకవేళ ఈ వాక్యము అనుదిన ఆహారాన్ని వింటున్న దైవజనులారా, నీ వైరాగ్యం ఎలా ఉంది? నువ్వు ఏ విధంగా సంఘాలను బలపరుస్తూ ఉన్నావు? ఏ విధంగా విశ్వాసాలను బలపరుస్తూ ఉన్నావు? ఏ విధంగా నీ జీవితంలో ఒక నిబద్ధత కలిగి జీవిస్తూ ఉన్నావు? ఏ విధమైన జీవన విధానం కనబడుతోంది? అపోస్తలుడైన పౌలు గారిలాగా ఒక్కొక్క సేవకుడు ఈ దినాల్లో జీవిస్తే ఎంత గొప్ప సేవ జరిగించవచ్చు. అనేక మంది నశించుతున్న ఆత్మలను దేవుని యొద్దకు తీసుకుని రావచ్చు. ఇలాంటి నిబద్ధత కలిగి దేవుని సేవలో మనం కొనసాగాలని కోరుకుంటున్నాం. సేవకులే కాదు ప్రియా దేవుని బిడ్డలారా, మనమందరం కూడా దేవుని కోసం జీవించాలి. ఆ ప్రభువు కోసమే జీవించాలి. ఈ లోకం కోసం కాదు, లోకాశ కోసం కాదు. నీ మనసాక్ష్యాలను లేక శరీరాశలను నెరవేర్చుకోవడం నువ్వు జీవించవద్దు. చాలా మంది అంటారు, నేను భార్య బిడ్డల కోసం జీవిస్తాను, నా బ్రతికే నా భార్య నా బిడ్డలే, ఇంతే అంతే. నేను అంటాను, ప్రభు కోసం జీవించు, క్రీస్తు కోసం జీవించు. ప్రభు కోసం నిజంగా నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో నీ భార్య బిడ్డలను కూడా అంత క్షేమంగా నువ్వు చూసుకుంటావు. కొందరు అంటారు, ఈ భార్య బిడ్డలు ఈ లోకం నాకేమిస్తుంది, నేను జీవించానా, నన్ను నేను సుఖపెట్టుకుంటా, ఇంకెంతకాలం రా బ్రతికేది, ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్, తినుము త్రాగుము సుఖించము నా ప్రాణమా, బతికినంతకాలం ఎంజాయ్ చేద్దాం, చచ్చిన తర్వాత ఎక్కడో మిక్కడో. మూర్ఖులనే మాటలు, మూర్ఖత్వం మాటలు మనం మాట్లాడకూడదు. దేవుని గ్రంథాన్ని చదువుతూ, దేవుని ప్రార్థన చేస్తూ, దేవుని సేవలో కొనసాగుతూ మూర్ఖత్వం మాటలు మనం మాట్లాడకూడదు ప్రియులారా. మనకన్నీ తెలుసు, ప్రభు మన కన్నులు తెరిచాడు. చనిపోయిన తర్వాత ఏమిటి, బ్రతుకున్నప్పుడు ఏంటి, నీ బ్రతికేంటి, నీ అంతిమం ఏంటి, నీ లక్ష్యం ఏంటి, ప్రభు నీకు బయలుపరిచాడు. బయలుపరిచినా కూడా ప్రభు కోసం జీవించకుండా లోకం కోసం జీవిస్తే ఏం ప్రయోజనం?
దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనంలో ఆ ప్రభు వారు, ఆ యొక్క అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. ఆమేన్. అలాంటి నిశ్చయతతో మనము కొనసాగుదాము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయను గాక. స్తోత్రం. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, బ్రతికినను చనిపోయినను క్రీస్తు కోసము బ్రతికే కృప దయచేయమని, అలాంటి నిశ్చయత దైవజనుల్లోనూ విశ్వాసంలోనూ ప్రభు మీరు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం సర్వలోక పరిశుద్ధులకు సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ, వాక్యం వింటున్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడై నడిపింపబడును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.